హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. బాక్స్ ఏంటని చూస్తున్నారు కదా, దీంట్లో అయితే మా హస్బెండ్ దాచుకున్న డబ్బులు అనమాట. అంటే కాయిన్స్, ఎప్పుడు కాయిన్స్ అట్లా దాచుకునేవారు అనమాట. మా ఆయనకున్న గొప్ప లక్షణం అండి అది. 2 రూపీస్ నోట్ చూడండి ఫ్రెండ్స్, అన్నీ 2 రూపీస్వే అనమాట. ఎంత భద్రంగా దాచుకున్నారు. 1 రూపీ కాయిన్, 1 రూపీ నోట్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. చూడండి, ఇవన్నీ కాయిన్స్ అన్నమాట ఫ్రెండ్స్. రూపాయి నోటు, రూపాయి కాయిన్ అనమాట. ఇయర్ వచ్చేసి 1962. ఇది ఎంత నాకు తెలియదండి. దీని మీద అయితే కాయిన్ ఇట్లుంది ఫ్రెండ్స్, 1990 అంట. ఇది కూడా తెలీదు. ఇవన్నీ మా బావకి చాలా బాగా తెలుసు, ఆయనకు తెలియకుండా తీస్తున్నాను అనమాట వీడియో. ఇది ఏంటో కూడా, ఏ కాయిన్ కూడా అర్థం కావడం లేదు. ఇదైతే 1 రూపీ ఫ్రెండ్స్. నాకు కూడా గుర్తుందనమాట ఈ కాయిన్. ఈ కాయిన్ కూడా గుర్తుంది, 1 రూపీ. మళ్ళీ 1 రూపీనే. అన్నీ 1 రూపీ అనమాట. అర్ధ రూపాయి 50 పైసలు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మీరందరూ చూసి గుర్తు తెచ్చుకోండి కాయిన్స్. మీరు కూడా ఇలా దాచుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ కాయిన్స్ అన్నమాట. మళ్ళీ వచ్చింది కాయిన్. ఇంత భద్రంగా దాచుకున్నారు చాలా రోజుల నుంచి. అమ్మ, ఈ కాయిన్ చూడండి ఇంకా తక్కువ ఉంది. ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. అర్ధ రూపాయి ఇట్లా అన్నమాట. ఇట్లా దాచుకోవాలి. ఏదైనా మెమొరీస్ అనేవి మనం ఎంత దాచుకుంటే మనం తిరిగి చూసుకున్నప్పుడు అంత హ్యాపీనెస్ ఇస్తాయి ఫ్రెండ్స్. నాకైతే ఇవి చూడగానే చాలా హ్యాపీ అనిపించింది. మా హస్బెండ్ ఎంత నీట్గా, ఎంత భద్రంగా, ఎంత బాగా దాచుకున్నారో చూడండి. మెమొరీస్ అనేవి మనం షేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది నా మెమొరీ అన్నమాట. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లాంటి బాక్స్ ఏదైనా సరే దాచుకుంటే ఒకసారి తీసి చూసుకోండి, మీ మెమొరీస్ మీకు గుర్తొస్తాయి అన్నమాట. Thank you so much.